హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే మా అబ్బాయి పెళ్లి రోజు అండి. ఇంకా మార్నింగే మార్నింగే రెడీ అయ్యి గుడికి వెళ్ళి వచ్చారండి. మా వీధిలో ఇలా వినాయకుడిని నిలబెట్టారు కదా, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వచ్చారు. వచ్చిన తర్వాత టిఫిన్లు అది ఇంకా వీడియో తీయడం అయితే అస్సలు కుదరలేదండి. సేమియా చేసి టిఫిన్కి అయితే మినపరొట్టు వేశాను. ఇంకా ఇవన్నీ కూడా వీడియో తీయడం కుదరలేదు. ముప్పై ఒకటో తారీఖునైతే మా పూజ పుట్టినరోజు అండి. ఆ రోజు కూడా అసలు వీడియో తీయడం కుదరలేదు. ఏయో రెండు మూడు చోట్ల తీసాను, అది ఇంకా వీడియో చేయలేదు. రెండో తారీఖునైతే మా అబ్బాయి వాళ్ళ పెళ్లి రోజు. మార్నింగ్ కర్రీ అయితే పెసర పునుకులు పులుసు పెట్టాను, చాలా బాగుంది. ఇంకా భోజనాలు అయిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే అందరినీ పిలుచుకున్నాం కదా, మా ఇంట్లో వాళ్ళు అందరూ వస్తారు. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాము. పన్నీరు, మష్రూము, స్వీట్ కార్న్ వేసి బిర్యానీ అలాగే పన్నీర్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నామండి. ఎందుకంటే ఇప్పుడు గణపతి నవరాత్రులు కదా, నవరాత్రులు అయితే మేము నాన్ వెజ్ తినట్లేదు. ఇంకా మా పేర్లు గోత్రాలతో పూజలు అయితే జరుగుతున్నాయి కదా, అందుకని నాన్ వెజ్ అయితే తినట్లేదు. ఇంకా వెజ్ బిర్యానీ అలాగే పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నామండి. ఇంక ఇవైతే పన్నీర్ కర్రీకి రెడీ చేసుకుంటున్నామండి. జీడిపప్పు నానబెట్టి ఉంచాము పేస్ట్ చేసి వేయడానికి. అలాగే పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. దీనిలోకి పన్నీర్ కూడా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. అలాగే బిర్యానీలోకి మష్రూమ్ కూడా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా బిర్యానీలోనే కొద్దిగా స్వీట్ కార్ను అలాగే మష్రూము, పన్నీర్ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా హాల్లో కూర్చుని టీవీ చూస్తూ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు అవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నామండి. ఇంకా ఇలా కూర్చుని చేసుకుంటే పని చేసినట్టు ఉండదు కదా, అలసట లేకుండా ఉంటుంది కదని. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి కూడా ఇలా మిక్సీ గిన్నెలో వేసేసుకున్నాము. అల్లం అయితే ఒక వంద గ్రాముల వరకు అల్లం వేసామండి. అలాగే స్వీట్ కార్న్ కూడా రెడీ చేసి ఉంచుకున్నాము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసేసుకుంటే రెండిట్లోకి కూడా కావాలి కదా, కర్రీలోకి అలాగే బిర్యానీలోకి కూడాను. ఇంకా వెల్లుల్లి కూడా రేకలు వలిచేసుకుని ఇలా మిక్సీ గిన్నెలో వేసేసుకున్నాము. ఇప్పుడైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాము. ఫస్ట్ అయితే పన్నీర్ని అంతా కూడా కొద్దిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దీనిలో ఆయిల్ వేసేసుకుని కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఎలాగో కర్రీకి కావాలి కదా, ఇలా ఆయిల్ వేసేసుకుని ఒక రెండు సార్లు కింద వేపుకుంటే మంచిది కదా, అంతా ఒకేసారి వేసే కంటే. మేమైతే రెండు కేజీలు పన్నీర్ తీసుకున్నామండి. రెండు కేజీలు పన్నీర్ కరెక్ట్గా సరిపోతుంది అనుకుంటున్నాము. ఇలా పన్నీర్ పీసెస్ చూసారు కదా, ఈ సైజులో అయితే కట్ చేసుకున్నాము. పన్నీర్ అయితే చాలా బాగుంది. పన్నీరు ఒక్కొక్కసారి తెచ్చుకున్నది కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, ఇదైతే చాలా స్మూత్గా పన్నీర్ అయితే చాలా బాగుంది. ఇలా కొద్దిగా పెద్ద పీసులాగే కట్ చేసాము. ఇలా అయితే బాగుంటుంది కదా కర్రీ అని చెప్పి ఇంకా ఇలా ఆయిల్లో వేసేసి అన్నీ కూడా ఒకసారి ఫ్రై చేసేసుకుంటున్నాము.
మరీ ఎక్కువసేపు ఫ్రై చేయక్కర్లేదండి, ఎందుకంటే పన్నీర్ కొద్దిగా గట్టి పడుతుంది. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవుతే తీసేసుకోవచ్చు. ఇవైతే వేగిపోయినాయి. ఇవి తీసేసిన తర్వాత అప్పుడు సెకండ్ టర్మ్ కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవచ్చు. అన్నీ ఒకేసారి వేస్తే అన్నీ కూడా ఈవెన్గా వేగవు కదా, అందుకే ఇలా రెండు ట్రిప్పుల కింద అయితే వేస్తున్నాను. ఇవైతే బాగానే ఫ్రై అయిపోయినాయండి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. గణపతి నవరాత్రుల్లో చాలామంది అయితే నాన్ వెజ్ తినేస్తారండి. పూజలు చేయించుకునే టైంలో మానేస్తారు, కానీ మిగతా టైంలో అయితే తినేస్తారు. ఇంకా మేమైతే ఎలాగో పూజలు జరుగుతున్నాయి కదా మా పేర్ల మీద అని చెప్పి ఇంకా నాన్ వెజ్ అయితే మానేసాము. మళ్ళీ దసరాలో కూడా తొమ్మిది రోజులు అయితే మేము నాన్ వెజ్ తినమండి. అందుకే ఇంకా పన్నీర్ కర్రీ అయితే టేస్ట్ బాగుంటుంది కదా అని ఇలా రెడీ చేస్తున్నాను. పన్నీర్ అయితే ఏగిపోయింది కదండి. ఇదంతా కూడా ఇలా ప్లేట్లో తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ట్రిప్ కూడా వేసేసుకోవాలి. ఈ మధ్య అయితే అసలు రెగ్యులర్గా వీడియోలు పెట్టడమే అవ్వట్లేదండి. చాలా రోజులైంది వీడియో చేసి. ఎందుకంటే ఇంట్లో పనే అలా పిల్లలతో సరిపోతుంది. ఏదన్నా చేసేటప్పుడు వీడియో తీయాలంటే ఇంకొకళ్ళ హెల్ప్ ఉండాలి కదా. అసలు ఇంట్లో అయితే వీలవ్వట్లేదండి వీడియోలు తీయడానికి. ఇంకా మొన్న పూజ పుట్టినరోజు రోజు కూడా వీలవ్వలేదు వీడియో తీయడానికి. ఇవాళ అయితే పని కట్టుకుని తీస్తున్నాను. ఇంకా ఇంకా కర్రీలోకి అయితే ఒక నాలుగైదు స్పూన్ల వరకు ధనియాలు, అలాగే ఒక నాలుగు స్పూన్ల వరకు జీలకర్ర ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకుని కొద్దిగా వేగిన తర్వాత ఇది పొడి కింద చేసుకుని మనం కర్రీలో వేసుకుంటే కర్రీ అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇలా వేసేసుకుని ఇంకా ఆయిల్ వేసుకోకుండా ఫ్రై చేసుకోవాలి. గరం మసాలా పొడి వేసినా సరే ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీన్ని అయితే పొడి చేసేసుకుందాము. ఇంకా ఒక పక్క నుండి అయితే ఈ పన్నీర్ వేగుతున్నాయి కదండి, గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లో ఉంచాను. ఇవి వేగుతున్నాయి. ఈ లోపల అయితే ఇది ఫ్రై చేసేస్తున్నాను నేను ధనియాలు జీలకర్ర. ఇంకా కర్రీలోకి జీడిపప్పు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. ఇదైతే నేను వీడియో వేపేటప్పుడు తీయడం మర్చిపోయాను. ఈ జీడిపప్పు అయితే కర్రీలో వేయడానికి. అలాగే ఇది ఫ్రై అయిన పన్నీరు ఇదంతా కూడా కర్రీకి. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కదండి, చూసారు కదా ఎర్రగా ఎగినాయి కదా ధనియాలు జీలకర్ర. ఇదైతే మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా పొడి చేసేసుకోవాలి. ఇంకా ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదండి ఈ పన్నీర్ కూడా. ఇది కూడా గిన్నెలో తీసేసుకుని ఈ లోపు రైస్ అయితే నానబెట్టేస్తున్నాను బిర్యానీకి. నేనైతే మూడు కేజీల రైస్ అయితే బిర్యానీ చేస్తున్నానండి. మూడు కేజీలు కూడా నానబెట్టి ఉంచేసుకుంటే త్వరగా ఉడుకుతుంది కదా. పన్నీరు కొద్దిగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత కర్రీకి అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే టమాటాలు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఒక అర కేజీ ఉల్లిపాయల వరకు కర్రీకి అయితే పడుతుంది. అర కేజీ ఉల్లిపాయల వరకు ఇలా ముక్కలు కట్ చేసి ఫ్రై చేసేసుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ దీన్ని గ్రైండ్ చేస్తాం కదా.
పెద్ద
ఇలా వేసేసిన తర్వాత దీనిలోని ఒక ఐదారు టమాటాల వరకు వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే డైరెక్ట్గానే వేసుకోవాలి కర్రీలో.
ఇంకా టమాటాలు, ఉల్లిపాయలు అయితే ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అయితే గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇందాక అల్లం వెల్లుల్లి పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే మిక్సీ చేసేసానండి, వీడియో తీయలేదు. ఇప్పుడు నానబెట్టుకున్న జీడిపప్పు అలాగే దోసపప్పు అంటారు కదండి, అది కూడా నానబెట్టాను. ఇవైతే ఒక పావు కేజీ వరకు నానబెట్టానండి. ఇది ఫైన్గా చేసుకోవాలి. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు. అలాగే ఇది కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే నేను కర్రీకి అయితే రెడీ చేసేస్తున్నానండి. మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలు అలాగే టొమాటోలు, ఇదంతా కూడా ఇందాక పన్నీర్ ముక్కలు ఫ్రై చేసుకున్న ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఈ వీడియో అయితే మిస్ అయింది, ఫస్ట్ తీసింది. ఇందాక పన్నీరు ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, దానిలోనే కొద్దిగా నెయ్యి వేసి ఒక రెండు స్పూన్ల వరకు, ఇంకా బిర్యానీ ఆకు రెండు బిర్యానీ ఆకులు, అలాగే ఐదారు లవంగాలు, రెండు అనాస పువ్వులు వేసి ఫ్రై చేసిన తర్వాత ఒక గుప్పుడు వరకు కరివేపాకు రేకలు వేసి అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు అయితే గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఇందాక వేపినప్పుడు తీసాం కదా వీడియో, ఆ ఉల్లిపాయలను అయితే గ్రైండ్ చేసుకుని ఇలా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదైతే పచ్చివాసన రాకుండా బాగా ఫ్రై చేయాలండి. ఇంకా ఆయిల్ పైకి వస్తుంది కదా, ఇప్పుడు ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే కారం అయితే ఒక ఐదారు స్పూన్ల వరకు పడుతుందండి. ఎందుకంటే కర్రీ ఎక్కువ కదా, ఒక ఐదారు స్పూన్లు ఫుల్గా వేసుకోవాలి కారం అయితేను. కారం కూడా వేసేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ అయితే రెస్టారెంట్ కర్రీ కంటే కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి ఇలా వండుకుంటే. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది బాగా వేగటంలోనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. మరి హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో అయితే ఈ ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేయాలి. గ్రేవీ ఎప్పుడు కూడా ఇలా మిక్సీ చేసుకుని వేసుకుంటేనే పన్నీర్ కర్రీలో గ్రేవీ చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది కదండి.
జీలకర్ర ధనియాలు పొడి చేసి ఉంచుకున్నాం కదా, అది
ఇప్పుడైతే మనం దీనిలో మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇలా ఈ పొడి వేసిన తర్వాత కూడా కర్రీ అంతా బాగా కలుపుకోవాలి. ఇది మనం ఫ్రై చేసి అప్పుడు పొడి చేసాం కాబట్టి చాలా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి. ఇంకా ఇది కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇది వేపుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బాగా మగ్గిపోతుంది కదా. ఈ కర్రీలో ఈ ఉల్లిపాయలు బాగా వేగడం వల్లే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చివాసన వస్తే అసలు బాగోదండి. ఇంకా బాగా వేగిన తర్వాత టూ గ్లాసెస్ వాటర్ అయితే ఇందులో వేసుకోవాలి. వాటర్ వేసేసిన తర్వాత కర్రీ అంతా కూడా బాగా కలపాలండి. ఇలా కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెడితే కూర ఉడుకుతుంది కదండి. అప్పుడు మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు అలాగే దోసపప్పు పేస్ట్ని, అదంతా కూడా దీనిలో వేసేసేయాలి. మొత్తం పేస్ట్ అంతా కూడా వేసేసిన తర్వాత బాగా కలపాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత కర్రీ కమ్మదనం చాలా పెరుగుతుందండి. ఇంకా చాలా టేస్ట్ అయితే బాగుంటుంది.
ఇది వేసేసిన తర్వాత కూడా మొత్తం అంతా కర్రీ అంతా కలిపిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కర్రీ మగ్గనివ్వాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాతే మనం పన్నీర్ ముక్కలను అయితే దీనిలో యాడ్ చేసుకోవాలి.
ఈ
కాజు పేస్ట్ అంతా వేసేసిన తర్వాత మనం ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే కొంచెం అడుగు పెట్టే అవకాశం ఉంటుంది. కొంచెం అడుగు పెట్టినా సరే టేస్ట్ మారిపోతుంది కదా, ఇలా కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం ఉడికేటప్పుడు మనం పన్నీర్ని అయితే యాడ్ చేసేసుకోవచ్చు. ఇది కొంచెం ఉడుకు పట్టాలండి. ఉడికిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. కొంచెం టైం తీసుకుని కర్రీ ఎలా చేసామంటే అందరికీ కూడా చాలా బాగా నచ్చేస్తుందండి. ఇప్పుడైతే దీనిలో ఉడుకుతుంది కదా, మనం పన్నీర్ని అయితే యాడ్ చేసేయచ్చు. ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కల్ని, ఇవన్నీ కూడా ఇలా కర్రీలో వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి పన్నీర్ ముక్కలకి ఈ మసాలా అంతా పట్టేలాగా. ఈ కర్రీ అయితే నాకంటే కూడా మా అమ్మాయి చాలా బాగా చేస్తుందండి. ఇంకా తను చెప్తుంటే పక్క నుండి నేనైతే వండుతున్నాను. మా అమ్మాయి అయితే ఎప్పుడు పన్నీర్ కర్రీ చేసినా సరే ఇంత ప్రాసెస్తోనే చేస్తుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఇలా కనుక వండుకున్నామంటే. ఇంకా పన్నీర్ వేసేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు గ్యాస్ని లో ఫ్లేమ్లో ఉంచి బాగా మగ్గనిస్తే పన్నీర్ ముక్క కూడా మసాలా లోపల వరకు వెళ్ళి పన్నీర్ ముక్క కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకా కర్రీ అయితే ఉడుకుతుంది కదండి. ఇప్పుడు దీనిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ జీడిపప్పు కూడా వేసేసిన తర్వాత కర్రీ అంతా ఒకసారి బాగా కలిపేసుకుంటే కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే అండి. దీనిలో ఇప్పుడు కసూరి మేతి వేసేసుకుంటే ఫైనల్గా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. ఈ కసూరి మేతి వేయడం వల్ల కర్రీ టేస్ట్ ఇంకా బాగా పెరుగుతుంది. ఇలా కనుక వండుకున్నారంటే ఇంకా ఏ రెస్టారెంట్లోనూ కూడా ఇంత టేస్ట్ ఉండదు అనిపిస్తుందండి. కర్రీ చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే పన్నీర్ కర్రీ. ఓకే అండి, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా
బిర్యానీకి అయితే బయట గ్యాస్ రెడీ చేసుకున్నామండి. బయట అయితే కూర్చొని చేసుకోవచ్చు కదా అని ఇక్కడ రెడీ చేసుకున్నాము. ఇంకా అన్నీ రెడీగానే ఉన్నాయి కదా, బిర్యానీ కూడా తాలింపు పెట్టేసుకుంటున్నాము.
స్టవ్ మీద పాత్ర పెట్టేసి
పెట్టేసి దీనిలో అయితే ఒక మూడు నాలుగు స్పూన్ వరకు వెన్న అయితే వేసానండి. ఇంట్లో వెన్న ఉంది కదా అని. ఇలా వెన్న వేసిన తర్వాత కొంచెం కరిగిన తర్వాత దీనిలో ఆయిల్ కూడా వేసేస్తాను. వెన్న కరిగింది కదండి, ఒక ఆరేడు స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మొత్తం బిర్యానీ సామాను అంతా కూడా వేసేసాను. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసేయాలి. ఈ పెద్ద స్టవ్ మీద పెట్టామంటే బిర్యానీ చాలా వెంటనే అయిపోతుంది కదండి. ఏదన్నా ఎక్కువ వంట చేయాలంటే దీని మీద పెట్టి చేసేసుకుంటూ ఉంటాము. కర్రీ అయితే త్వరగా మాడిపోతుంది కదా అని చెప్పి లోపల గ్యాస్ మీద అయితే వండాము. బిర్యానీ అయితే ఇక్కడ రెడీ చేస్తున్నామండి. దీని మీద అయితే చాలా ఈజీగా అయిపోతుంది కదా అని. ఇది కూడా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచే ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాము. ఒకేసారి పెద్ద మంట వచ్చేసిందంటే ఆనియన్స్ అన్నీ కూడా మాడిపోతాయని ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా ఫ్రై చేసుకుంటున్నాము. దీనిలో అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బిర్యానీ సామాను ఇవన్నీ కూడా వేసామండి. ఇంకా ఇందులో మష్రూమ్ అయితే ఉంచుకున్నాం కదా కడిగి, అవన్నీ కూడా వేసేస్తున్నాము. ఆనియన్స్ వేగిన తర్వాత ఇలా మష్రూమ్ కూడా రెండు ప్యాకెట్లు అయితే తీసుకున్నామండి. రెండు ప్యాకెట్లు కూడా దీనిలో వేసేసాము.
ఇది కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు మష్రూమ్ మష్రూమ్ కూడా బాగా ఫ్రై చేసుకుంటే పచ్చివాసన రాకుండా ఉంటుంది. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇదంతా కూడా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్ అంతా కూడా ఈ చిన్న ముక్కలాగా అయిపోవాలండి. ఫ్రై అయిపోయింది కదా, చూసారు కదా, బాగా దగ్గరికి వచ్చేసింది కదండి. ఇప్పుడు దీనిలో మనం టమాటా ముక్కలను అయితే యాడ్ చేసేసాము. టమాటా కూడా వేసిన తర్వాత కాసేపు ఫ్రై చేసేసుకోవాలి. టమాటా బాగా మగ్గింది కదా, ఇప్పుడు దీనిలో బఠానీ తీసుకున్నాం కదా, ఈ బఠానీ అంతా కూడా వేసేసుకోవాలి. బఠానీ అయితే చాలా తక్కువే వేస్తున్నామండి, టేస్ట్ కోసం కొద్దిగానే వేస్తున్నాము. ఎందుకంటే పన్నీరు మష్రూము ఇవన్నీ వేస్తున్నాం కదా, అందుకని బఠానీ అయితే ఒక వంద గ్రాముల వరకు వేసామంతే. ఇంకా బఠానీ కూడా వేసేసిన తర్వాత ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు దీనిలో స్వీట్ కార్న్ కూడా వేసేసుకోవాలి. స్వీట్ కార్న్ కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మళ్ళీ మగ్గనివ్వాలి. ఈ స్వీట్ కార్న్ అనేది మరి ఎక్కువగా వేసుకోకూడదు, మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక వంద నూట యాభై గ్రాముల వరకు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసేస్తే బాగా స్వీట్నెస్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మగ్గినాయి కదండి. దీనిలో మనం తీసుకున్న పుదీనా, కరివేపాకు ఇదంతా కూడా వేసేసుకోవాలి. ఈ పుదీనా కరివేపాకు వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా కూడా గ్యాస్ని లో ఫ్లేమ్లో ఉంచుకునే చేసుకోవాలి, ఎందుకంటే గమ్ముని అడుగు పట్టేసే అవకాశం ఉంటుంది కదా. ఇవన్నీ కూడా ఇలా నిదానంగా ఫ్రై చేసుకుంటే బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత బాగా మగ్గినాయి కదా, దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే పడుతుందండి. మూడు కేజీల బిర్యానీ చేస్తున్నాం కాబట్టి ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం తీసుకున్నటువంటి హాఫ్ కేజీ పన్నీర్ ముక్కలను కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇలా పన్నీర్ కూడా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని వంతుకి రెండు వంతులు చొప్పున వాటర్ కొలుచుకుని దీనిలో అయితే వేసేసుకోవాలి. మనం మూడు కేజీల రైస్ అయితే తీసుకున్నాం కదా, ఈ రైస్కి సరిపడా వంతుకి రెండు వంతులు చొప్పున వాటర్ అయితే కొలుచుకొని పోసేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిపేసుకుని చిటికెడు పసుపు, రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ అనేది చూసుకుని వేసుకోవాలి కరెక్ట్గా. ఒకళ్ళు ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు కదా. సాల్ట్ అయితే చూసుకుని వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత దీనిలో ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు జీలకర్ర పొడిని, అవి టూ స్పూన్స్ వరకు దీనిలో వేసుకోవాలి. వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలపాలి వాటర్ పట్టేలాగా. ఇది వేయడం వల్ల చాలా ఫ్లేవర్ బాగుంటుంది బిర్యానీకి. ఇప్పుడు ఈ వాటర్లో ఇంకొంచెం కరివేపాకు ఒక గుప్పుడు వరకు కరివేపాకు రెమ్మలు తీసుకుని వేసేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా వేసేసిన తర్వాత వాటర్ అంతా బాగా కలిపి మూత పెట్టేసేయాలి. ఈ పాత్ర మీద మూత పెట్టేస్తే వాటర్ అనేది త్వరగా మగ్ మరుగుతాయి కదా. ఇంకా వాటర్ మరిగేటప్పుడు మనం తీసుకున్న రైస్ అయితే వేసేయాలి. ఇందాక నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్ అయితే దీనిలో వేసేసాను. ఇంకా రైస్ వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిపి ఇప్పుడు వాటర్లోనే కొద్దిగా సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని, లేదంటే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా వాటర్లో ఉండగానే మనం సాల్ట్ అనేది చూసుకోవాలి. ఇలా కొంచెం పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత అయితే మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటే బిర్యానీ అడుగు పట్టకుండా ఉంటుంది. ఎప్పుడూ కూడా బిర్యానీని హై ఫ్లేమ్లో అయితే ఉంచకూడదు, అడుగంతా మాడిపోతుంది, పైన అయితే ఉడకదు. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే అడుగు వరకు కూడా చాలా బాగా ఉడుకుతుంది. చూసారు కదా ఎంత బాగా ఉడుకుతుందో. ఇంకా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పడుతుందండి మగ్గడానికి. గ్యాస్ని బాగా లో ఫ్లేమ్లో ఉంచేసి మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంకా చూసారు కదా మొత్తం అంతా కూడా బాగా మగ్గిపోయింది. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, పన్నీరు మష్రూమ్ బిర్యానీ. అసలు కొంచెం కూడా అడుగు పట్టకుండా మొత్తం అంతా కూడా ఈక్వల్గా చాలా బాగా ఉడికింది కదండి. పలుకు పలుకుల్లా బిర్యానీ అయితే చాలా బాగా ఉడికింది. బాస్మతి రైస్ అయితే వాటర్ తక్కువ వేసుకుంటాం కదా, ఈ రైస్కి అయితే వంతుకు రెండు వంతులు వేసేసుకోవచ్చండి సోనా మసూరి అయితే. ఇలా పన్నీరు మష్రూమ్ వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని బిర్యానీ చేసుకున్నామంటే ఎటువంటి టేస్టింగ్ సాల్ట్ వేయకుండానే చాలా కమదనం వచ్చేస్తుంది. ఇంకా ఫైనల్గా బిర్యానీలో కొద్దిగా కొత్తిమీర వేసేస్తే బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టండి. చూసారు కదా బిర్యానీ అంతా కూడా ఏ పలుకా పలుకుండి ఎటువంటి టేస్టింగ్ సాల్ట్ అది వేయకుండానే మనం వేసిన పన్నీర్కి మష్రూమ్కి చాలా కమ్మగా ఉంటుందండి బిర్యానీ అయితే. దీనిలోకి మనం రేత అయితే అలాగే ఉల్లి చట్నీ కూడా రెడీ అయిపోయింది. మా వాళ్ళందరూ అయితే వచ్చేస్తున్నారండి. ఇంకా కేక్ అయితే పట్టుకొచ్చేసారు. ఇప్పుడు మా అబ్బాయి చేత మా కోడల చేత అయితే కేక్ కటింగ్ అయితే చేయిస్తాము. ఇంకా డెకరేషన్ అయితే ఏమీ చేయించలేదు, ఎందుకంటే మా విరాటు సమన్విత ఆ బెలూన్స్తోనే ఉంటున్నారు, ఇంకా అయ్యే పట్టుకు ఊదేస్తున్నారని చెప్పి డెకరేషన్ అయితే ఏం చేయించలేదండి. ఇంకా కేక్ అయితే చూసారు కదా చాలా బాగుంది కదా. మా అబ్బాయిని అయితే మేము నాని అని పిలుస్తాం కదండి, పేరైతే సందీపు, సందీపు పూజ అని చెప్పి కేక్ మీద రాయించారు. కేక్ అయితే చాలా నచ్చింది నాకైతేను. మరీ పెద్ద కేక్ తేకుండా సమానంగా చిన్న కేకు బాగానే పట్టుకొచ్చారు. ఎందుకంటే పిల్లలు తిన్నారంటే మార్నింగ్ కల్లా దగ్గు వచ్చేస్తుందండి, కేకు ఎక్కువ తినకూడదు కదా. ఇంకా ఎలాంటి కేక్ పురమాయించుకున్నామంటే అందరం తినేస్తే అయిపోతుంది కదండి. ఇంకా మరుసటి రోజు వరకు ఉంచామంటే పిల్లలు తినేస్తారు. ఆల్రెడీ థర్టీ ఫస్ట్న మా కోడలు పుట్టినరోజు అయింది కదా, అస్తమాను పిల్లలు కేక్ తింటే మంచిది కాదు కదండి.
శివ
ఏ శివ.
ప్రియా ప్రతిసారి చాలా నేచురల్ గా పడుతుంది. మాట్లాడట్లేదు.
మొన్న సంవత్సరం
మా పుట్టినరోజులన్నీ కూడా ఈ నెలలోనే అండి. పూజ పుట్టినరోజు, నాని పుట్టినరోజు, నా పుట్టినరోజు కూడా ఈ నెలలోనే. ఇంకా మా వాళ్ళందరినీ కూడా కొంచెం ఎర్లీగానే వచ్చేయమన్నాను, కాసేపు కూర్చుంటారు కదా అని. అదే కేక్ కటింగ్ టైంకే రమ్మన్నాం అనుకోండి, కంగారు పెట్టేస్తారు కదా ఇంటికి వెళ్ళిపోతానికి. ఇంకా సరదాగా కూర్చున్నట్టు ఉంటుంది కదా అని ఎర్లీగా రమ్మన్నాను. మా నాని పూజ మ్యారేజ్ అయితే కృష్ణాష్టమి రోజునైతే జరిగిందండి. ఇంకా డేట్ అయితే సెప్టెంబర్ రెండున జరిగింది. ఇంకా ప్రతి సంవత్సరం కూడాను ఇలా సెప్టెంబర్ రెండునే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మా విరాట్ సమన్విత అయితే కేకు ఎప్పుడు కట్ చేసేద్దామా అని ఇంకా రెడీగా ఉన్నారండి. వాళ్ళ పుట్టినరోజు అయినా సరే, వాళ్ళ అమ్మా నాన్న పుట్టినరోజు అయినా సరే వీళ్ళకే కేక్ కటింగ్ ఇచ్చేయాలి.
Happy wedding anniversary, happy wedding anniversary, happy wedding anniversary Nani and Pooja, happy wedding anniversary.
ఇలా అయితే కేక్ కటింగ్ అయితే చేశారండి. చూశారు కదా మా వాయిస్లో అయితే ఎంత గట్టిగా మాట్లాడుకుంటున్నామో ఇంట్లో అయితేను. అందరం ఒక చోట కూర్చున్నామంటే అలా మాట్లాడుకుంటూనే ఉంటాము చాలా సరదాగా. ఇంకా థర్టీ ఫస్ట్ మా పూజ పుట్టినరోజు అయింది కదండి. ఆ రోజైతే మా ఫ్యామిలీ అందరినీ కూడా పిలవలేదు. ఇంకా మధ్యలో ఒక్కరోజే కదా టైం ఉంది, ఇంకా పెళ్లి రోజు రోజునైతే రమ్మందాం కదా అని ఈ రోజైతే అందరినీ పిలిచాము. ఇంకా చాలా సరదాగా అయితే జరిగిందండి. అలాగే ఫుడ్ కూడా చాలా బాగుంది. కేక్ కటింగ్ అయిన తర్వాత మా ఫ్యామిలీ అందరూ కూడా ఫొటోస్ తీయించుకున్నాము. అప్పుడప్పుడు ఒక్కొక్కసారైనా ఇలా ఫ్యామిలీ అందరూ ఎదురవడం చాలా సరదాగా అనిపిస్తుంది కదండి. అందరూ ఊర్లోనే ఉన్నాం కాబట్టి ఇలా ఫ్యామిలీ అందరూ ఒక చోట ఉండటం చాలా మంచిదిగా అనిపిస్తుంది. మా పూజ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అయితే కేక్ తినిపిస్తున్నారండి. వాళ్ళ తమ్ముడు మా ఆయనగారు అయితే షాప్ దగ్గర ఉంటారు కదండి. ఇంకా నేనే కేక్ అయితే పెట్టేస్తున్నాను వీళ్ళిద్దరికీ. ఇంకా ఇలా కేక్ కటింగ్ అయిన తర్వాత భోజనాలు అయితే చేయాలండి అందరం కలిసి. ఇంకా నేను కేక్ తినిపించేసిన తర్వాత మా చెల్లి వాళ్ళ అబ్బాయి, ఇంకో చెల్లి వాళ్ళ అబ్బాయి, అలాగే మా అక్క, మా అక్కగారు అమ్మాయి, మా మా అక్క వాళ్ళ మన మా చెర్రీకి మా తనిష్కకి అంటే మావయ్య అత్తయ్య అంటే చాలా ఇష్టం అండి. అలాగే పిల్లలందరూ కలిసి కొన్ని ఫొటోస్ తీసుకున్నారు. ఈ అబ్బాయి అయితే మా పూజ వాళ్ళ అన్నయ్య అండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఏమైనా వీడియోలు చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.